హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే ఈరోజైతే నేను ఆ డీమార్ట్కి అయితే వచ్చాను. అంటే క్రిస్మస్ ఆఫర్స్ అయితే ఏమీ నాకు అనిపించలేదనమాట. మామూలుగా కొన్నిటి మీద ఆఫర్ అయితే ఉన్నాయి. అలాగే సంక్రాంతి వస్తుంది కదా, మళ్ళీ కొత్తగా న్యూ ఇయర్ వస్తుంది. అంటే న్యూ ఇయర్ వచ్చిన తర్వాతే సంక్రాంతి వస్తుంది. ఒకవేళ ఈ నెలాఖరులో ఏమన్నా సంక్రాంతి అంటే న్యూ ఇయర్కి సంబంధించిన లేదా సంక్రాంతికి సంబంధించిన ఈ ఏదన్నా కొత్త మోడల్ ఐటమ్స్ అయితే పెడతారో లేదో నాకైతే తెలియదు. కానీ ఇప్పటివరకైతే క్రిస్మస్ ఆఫర్ అయితే ఏం లేవన్నమాట. మొన్నే అసలు డిమార్ట్లో ఎక్కువ శాతం ఏంటంటే దసరా, దీపావళి ఆఫరే ఎక్కువ అయితే ఉంటాయి అనమాట. ఇంకా అక్కడి నుంచి నార్మల్గా అయితే ఉంటాయి, ఇంకా అవే ఉంటాయి అనమాట. నా సంక్రాంతికి అయితే పెడతారో లేదో, నేను ఎప్పుడు సంక్రాంతి టైంలో అయితే రాలేదు. నాకు ఇంటి దగ్గరే సరిపోతుంది కదా పండగలప్పుడు, ఆ డీమార్ట్కి అయితే రావన్నమాట. కానీ ఈసారి కుదిరితే అయితే చూడాలి సంక్రాంతి అప్పుడు మనకి ఆ ముందు ఎలా ఏమేమి ఆఫర్స్ ఉంటాయి, ఏమేమి కొత్త ఐటమ్స్ వస్తాయో నేను జనవరి నెలలో అయితే సంక్రాంతికి ముందు ఒక వారం ముందు అయితే మళ్ళీ వెళ్తాను. అంటే మళ్ళీ ఇప్పుడు నేను గ్రాసరీస్ అయితే ఏం తీసుకోలేదనమాట. అలాగే ఇక్కడైతే చూసారా, అప్పుడైతే చూపిస్తాను అనమాట. ఇక్కడైతే చూసారా, ఇక్కడ అంతకుముందుకు నేను మొన్నటి వీడియోలో చూపించాను కదా, ఈ నాన్ స్టిక్ కడాయిల మీద ఇంకా ఆఫర్ అయితే ఉన్నాయి అనమాట. స్టీలు గిన్నెలు లోపల నాన్ స్టిక్ కోటింగ్ తోటి వచ్చిన గిన్నెలు 1119 రూపాయలు అనమాట. బాగున్నాయి అవి. కానీ నేనైతే వాటిని తీసుకోమని చెప్పను అనమాట. నాకు డీమార్ట్లో ట్రిపుల్ లేయర్ తోటి ఉన్న స్టీల్ గిన్నెలే ప్రిపేర్ చేస్తానమాట. అంటే అవి వాటికైతే తీసుకోమని చెప్తాను. ఇక నా నాన్ స్టిక్ అంటే అసలు ఫుల్గా నేను అవాయిడ్ అయితే చేశాను. అలాగే ఇక్కడైతే చూసారా, 799 రూపాయలు అనమాట. ఇవి నాకు కొత్తగా కనిపించినాయి అనమాట. మొన్న పోయిన నెలలో వచ్చినప్పుడు అప్పుడు నేను ఇవైతే లేవు, అంటే ఉన్నాయో మరి లేదో తెలీదు. ఇప్పుడు చూసానమాట. ఇక్కడైతే ఇదిగండి, చిన్నదే, మనం ఏదన్నా తాలింపులు వేసుకోవాలన్నా లేదా ఆమ్లెట్ వేసుకోవాలన్నా ఈ నాన్ స్టిక్ దాంతో ఇవి బాగున్నాయి. నాన్ స్టిక్లు ఏంటంటే కొద్దిగా ఆయిల్ తోటి మనం కూర చేసుకోవచ్చు, ఫ్రై అయితే చేసుకోవచ్చు. కాకపోతే వీటికి వచ్చిన తంటాలు ఏంటంటే ఆ లోపల ఉన్న కోటింగ్ ఏంటంటే మనం వాడంగా వాడంగా పోతుంది. అది కూడా ఎప్పుడు మన కర్రీలోకి వచ్చేస్తుందో కూడా తెలీదు. కాకపోతే నాన్ స్టిక్ ఏంటంటే తక్కువ ఆయిల్ వేసుకోవచ్చు, అలాగే బాగుంటాయి అనమాట. కోటింగ్ పోతే ఇంక మనం అవి పనికిరావు. అందుకే ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు స్టీలియే తీసుకుంటున్నారు. త్రిబుల్ లేయర్ ఉన్నాయి అమెజాన్లో కానీ మీషోలో అయితే అంత క్వాలిటీ అయితే ఉండవులేండి. అమెజాన్లోనే ఎక్కువ తీసుకుంటున్నారు అనమాట. అలాగే ఫ్లిప్కార్ట్ కన్నా అమెజానే చాలా బెటర్ అనమాట, క్వాలిటీ ఉంటాయి. లేదా ఇలా డీమార్ట్లో వేరే మోడల్ గిన్నెలు అనమాట. అలాగే అవి అయితే చూస్తారు కదా, అవి 799 రూపాయలు అనమాట. బాగానే పర్వాలేదు, నాకు మంచి ఆఫర్ తోటి అయితే ఉన్నాయి ఇవి. ప్రస్తుతానికి అవే నాకు కనిపించినాయి అనమాట. అలాగే ఇక్కడైతే చూసారా, ఈరోజు హర్షిత కూడా వచ్చిందనమాట. అందుకే ఇదిగండి టాయ్స్ దగ్గరికి అయితే వచ్చిందనమాట. పాపం వచ్చినప్పుడల్లా హర్షిత అయితే ఇది అడుగుతూ ఉంటుంది అనమాట. ఇది క్యూబ్ బోర్డ్ లాగా చాలా బాగుంటుంది అనమాట పిల్లలకి.
మనకి అంటే శబ్దం అంటే ఒక సంగీతం మోడల్‌లో వస్తది. కానీ వచ్చినప్పుడల్లా ఇది అడుగుతది. కానీ కనీసం దీని రేటు కూడా అయితే నేను చూడలేదు. వెంటనే తీసుకెళ్ళిపోతాననమాట. అసలు ఈ వైపుకి కూడా రానివ్వకుండా తీసుకువెళ్దాం అనుకున్నాను. కానీ తనైతే దానికోసమే వచ్చింది. ఇంటి దగ్గర నుంచే అడిగింది. లేదా నాకు సైకిల్ అన్నా ఇప్పియమని అడుగుతుంది. తల్లి నువ్వు స్వామి వచ్చిన దాకా ఉండమ్మా, కొండకు పోయి ఉన్నాడు కదా, వచ్చిన తర్వాత తీసుకుందువుగానిలే సైకిల్ అని చెప్పాను. అయినా సరే ఒకసారి అంతే ఇవన్నీ విజిట్ అయితే చేస్తుందనమాట. అంతే కదా, పిల్లలంటేనే టాయ్స్ అంటే అవి బాగున్నాయా లేవా అన్నదైతే వాళ్ళకైతే తెలీదు. కాకపోతే వాళ్ళకి నచ్చినాయి అంటే ఖచ్చితంగా అవైతే తీసుకోవాలని ఇక నా ఏడుస్తూ ఉంటారు. కానీ ఏడవట్లేదు, కానీ ఇక్కడ చూస్తుందనమాట. అందుకని కొంచెం అటు ఇటు నచ్చజెప్పేసి మొత్తానికి బెలూన్స్ అయితే ఒకటైతే ఇచ్చాను. అదైతే రూ. 30 అనమాట. తనకు అదైతే ఇచ్చాను. ఇష్టమే. కానీ అయినా సరే ఇదిగండి ఇవన్నీ చూస్తుందనమాట. అవి ఇవి ఏరుతూ ఉంటుంది. పిల్లలంటేనే టాయ్స్‌కి చాలా ఇష్టపడతారు తీసుకోవాలని.
ఎలాగా మా స్వామి శబరిమల క్షేత్రాలకు వెళ్ళాడు కదా! ఇంక నా రేపు ఉదయం అయితే కన్యాకుమారి అయితే వెళ్తారు. ఇంక అక్కడి నుంచి రామేశ్వరం ఇదంతా పిల్లలకి కావాల్సినవి, ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. నా హర్షి పాప ఇక్కడ వద్దులే అని చెప్పనని తీసుకొచ్చేసాను అనమాట. ఒక బెలూన్స్ది అది ఇప్పించేసి. ఇక్కడైతే చూసారా, నేను అంతకుముందుకు వీడియోలో కూడా చూపించాను కదా! ఇవైతే స్టీల్ అనమాట. బాగున్నాయి. మనం అంటే కనిపించవు కానీ మనం ఏదైనా గ్రోసరీస్ పోసినప్పుడు, కాకపోతే మనం ఒక నేమ్ రాసుకొని వాటి మీద కంటిస్తే ఆ కిచెన్‌లో ఏంటంటే చూడటానికి నీట్‌గా ఉంటాయి. గాజు తీసుకునే కన్నా ఆ పప్పు డబ్బాలు బాగున్నాయి అనమాట. ఇంక ఎలాగో నాకైతే మీషోలో తీసుకున్నవి ఉన్నాయి కాబట్టి అవి బాగానే ఉన్నాయి. క్లియర్‌గా కనిపిస్తాయి. కాకపోతే వాటిల్లో కనిపించవు. కాకపోతే స్టీల్ ఏంటంటే ఒకసారిగా మనం కొన్నామంటే కొంచెం మనీ ఎక్కువైనా కూడా 249 రూపాయలు ఏముంది. కొన్నామంటే ఇక మళ్ళీ మళ్ళీ కొనే పని అయితే ఉండదనమాట. అలాగే ఇక్కడైతే చూసారా, ఇక నా కిచెన్‌లో కావాల్సిన ఐటమ్స్ అంటే దోస పెనాలు, అలాగే కడాయిలు, అన్నీ నాన్ స్టిక్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అలాగే మనం అన్నం తినే ప్లేట్లు, టిఫిన్ తినే ప్లేట్లు, అలాగే ఇక్కడ గోల్డ్ కలర్ తోటి ఇదిగండి ఇక్కడ ప్లేట్ కూడా బాగుందనమాట. నేను అంతకుముందు వీడియోలో చూపించాను కాబట్టి ఇక ఈ సెక్షన్ అంతా అయితే చూపించట్లేదు. కాకపోతే ఇక వచ్చినప్పుడల్లా ప్రతి ఒక్కళ్ళు వచ్చినా కూడా ఖచ్చితంగా ఈ నాన్ స్టిక్ కడాయిల కాడికైతే ఖచ్చితంగా అయితే వెళ్తారు. అంటే మనకు తీసుకోవాలని లేకపోయినా కూడా నేను మీకోసం అంటే నేనైతే ఒక ఫుల్‌గా ఫిక్స్ అయ్యాననమాట. నాన్ స్టిక్ ఏ అయితే తీసుకోను, ఒక దోస పెనం తప్పక మా ఇంట్లో ఇక ఏమి లేవనమాట. కొన్ని అయితే తాలింపులు వేసుకుని చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. తాలింపులకైతే పర్వాలేదు. కూరలు చేయడానికైతే నేను అయితే తీసుకోలేదు. ఇదిగండి ఇక్కడ అయితే చూపిస్తున్నాను కదా, ఒక ఈ చిన్న కడాయి అనమాట. ఈ ఈ కోటింగ్‌తో వచ్చిన ఈ కడాయిలైతే మనకి నాన్ స్టిక్ అయితే కాదనమాట. కాకపోతే దాన్ని ఏమంటారో ఏమో తెలీదు గానీ అదైతే బావుంటది. అవైతే తీసుకోవచ్చనమాట. అవి చిన్నయి ఉన్నాయి. పెద్దయి ఉన్నాయి. 800 కాడ నుంచి అలాగే 350 దాకా అయితే ఉన్నాయన్నమాట. బావున్నాయి అవైతే. ఇదిగోండి ఇక్కడైతే చూసారా 849 రూపాయలనమాట. స్టీల్‌ది. దోస పోసుకునే పెను ఉంది కదా! అది స్టీల్‌దనమాట. కానీ మరి దోస వస్తదో రాదో నాకైతే తెలీదు. అంటే వచ్చిద్దో రాదో. కానీ దోస గాని వస్తే మటికి అది లైఫ్ లాంగ్ ఉండిపోతది. బావుంటదనమాట. ఎవరన్నా నాకు ఎక్కడ దాని గురించి రివ్యూ అయితే నేను చూడలేదు. నాకు తగలలేదనమాట. లేకపోతే నేను కూడా ఖచ్చితంగా నాన్ స్టిక్ మా ఇంట్లో కొంచెం వచ్చి రాకుండా అలా ఉంటున్నాయనమాట దోసలు. చూసి ఖచ్చితంగా అదైతే తీసుకుంటాను. లేకపోతే ఐరన్ దోస పెనం అయితే తీసుకుంటాను. ఇక ఇవైతే చూస్తున్నాననమాట. నేను తీసుకోకపోయినా కొంతమంది ఉంటారు కదా! వీటిల్ని ఇష్టపడేవాళ్ళు. వాళ్ళ కోసం అయితే చూపిద్దామని ఇక్కడైతే చూస్తున్నాను. ఇది కూడా బాగుంది దోస పెనం అయితే. ఇక మనకి కొంచెం కూడా అంచు అనేది లేకుండా ప్లెయిన్‌గా ఉందనమాట. బాగున్నాయి దోస పెనాలు అయితే ఖచ్చితంగా ఐరన్ కానీ అలా నాన్ స్టిక్కీ కన్నా ఐరన్ తీసుకుంటేనే బాగుంటుంది. ఇక మా ఇంట్లో అయితే ఉంది కాబట్టి ఇక నేను అవి అయితే తీసుకోలేదు. జస్ట్ అలా చూశాను. ఇక్కడైతే చూసారా, మనకు కార్తీక మాసం వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ సగం పండగలు కూడా వెళ్ళిపోయినాయి. అయినా సరే పండగలతోటి పని అయితే లేదు మనకి. ఇంట్లో రోజు ప్రతిరోజు దీపం వెలిగిస్తాం కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ దీపారాజన కుందులు అలాగే కడ్డీలు వెలిగించుకునేవి బాగున్నాయి అన్నమాట. ఎప్పటికప్పటికి కొత్త కొత్త మోడల్స్. ఇదిగండి నా చేతిలో ఉంది కదా, ఇవైతే భలే బాగుందనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఇవైతే. రేట్ వచ్చేసి 149 రూపాయలు అనమాట. అంటే రూపాయి తక్కువ 150 రూపాయలు. రెండు వచ్చేసి 300 అయినా పర్వాలేదు, బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఫ్లవర్ మనకి తామర పుష్పం ఉంటుంది కదా, ఆల్మోస్ట్ ఇదిగోండి మా ఇంట్లో ఉన్నాయి కదా, అదే మోడల్ కన్నా ఇవి కొంచెం ఇంకో మోడల్ అనమాట. బాగున్నాయి. ఎలాగ మా ఇంట్లో ఈ షేప్ తోటి కొంచెం ఉన్నాయి కదా, అందుకని అవైతే జస్ట్ అయితే చూసాను అనమాట. కానీ బాగున్నాయి క్వాలిటీగా. ఇదిగోండి దగ్గర నుంచి అయితే చూడండి, బాగున్నాయి.
నాకైతే ఈ మోడల్ దీపారాజన కుందులు అయితే చాలా బాగా నచ్చినాయి. ఎప్పుడు ఒకేలా అవి కాకుండా కొంచెం మార్చుకోవాలనుకున్నప్పుడు డీమార్ట్లో అవి అయితే ఇప్పుడు బాగున్నాయి అనమాట. అలాగే పెద్ద దీపారాజన కుందులు కూడా ఆ పెద్ద పూజా మందిరంలో ఉన్న వాళ్ళకైతే బాగా సెట్ అవుతాయి అనమాట. చిన్న చిన్న పూజా మందిరం వాళ్ళకైతే సరిపోవు అనమాట. అంటే ఎక్కువైపోతుంది అనమాట దీపారాజన కుందులు. అలాగే ఇక్కడైతే చూసారా, మొన్నే కదా నేను ఈ నెలలోనే గ్యాస్ స్టవ్ అయితే తీసుకుంది. ఆయన చూస్తున్నాను అనమాట, ఏదన్నా క్రిస్మస్ ఆఫర్గా ఏమైనా పెట్టుండేమని. అసలు ఏం లేవన్నమాట. మొన్న నేను ఇదే గ్యాస్ స్టవ్ అయితే తీసుకున్నాను, 4299 రూపాయలు అనమాట. చాలా బాగుంది. అదే ఆ రేటు తోటి అయితే ఇప్పుడు కూడా ఉంది.
ఇక నాకు కొత్తగా మళ్ళీ అంటే పండగ వస్తుంది కదా, ఇక ఏమన్నా తగ్గిస్తారో లేకపోతే ఒక రూపాయి పెరుగుతుందో లేకపోతే అదే రేటు తోటి ఉంటుందో తెలియదు అనమాట. నేనైతే ఆ గ్యాస్ స్టవ్ అయితే తీసుకున్నాను. త్రిబుల్ బర్నర్ది ఉన్నది, చాలా బాగా ఉపయోగపడుతుంది. వంట కూడా చాలా స్పీడ్గా అయితే చేసుకోగలుగుతున్నాను. అంటే 3 బర్నర్లు ఉన్న స్టవ్ కదా, ఆ మూడింటి మీద చేసుకోగలుగుతున్నాను అనమాట. ఇక్కడైతే ఇదిగండి చూస్తున్నారు కదా, ఈ గిన్నెలు అయితే అసలు వీటి గురించి అయితే చెప్పని అవసరం లేదనమాట. అంటే మా ఇంట్లో ఒక 4-5 గిన్నెలు వేరే వేరే రకాలైతే నేను వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటిగా అయితే తీసుకున్నాను. ఒకేసారి మనీ బట్టి కొనాలంటే ఇవి కొంచెం రేటుగా ఉంటాయి. కానీ ఎంత రేటు ఉన్నా ఫైనల్ రేటు 850 కాడ నుంచి అలాగే 350 తోటి స్టార్ట్ అయ్యి 850 తోటి అయితే ఎండ్ అయిపోతుంది అనమాట. ఈలోపే ఈ గిన్నె సైజుని బట్టి ఉన్నాయి అనమాట. అంతకన్నా అంటే 850 కన్నా ఇంక పెచ్చి అయితే లేవు. గిన్నెలు అయితే చాలా బాగున్నాయి. నేను వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటిగా తీసుకున్నాను. ఇప్పుడు నాకు 4-5 గిన్నెలు అయితే ఉన్నాయి. ఈరోజు మళ్ళీ ఇంకొక గిన్నె అయితే తీసుకున్నాను. ఇక్కడైతే మొత్తానికి మాకు కావాల్సినవి అయితే తీసుకున్నాం అనమాట. ఇక పై ఫ్లోర్లో నుంచి ఇక నా సెకండ్ ఫ్లోర్ అంటే కింద ఫ్లోర్లోకి అయితే వస్తున్నాము. కొన్ని ఇంట్లో కావాల్సిన లిక్విడ్లు ఇవి అయితే తీసుకోవాలి. మొత్తానికి మాకు కావాల్సినవి అయితే తీసుకొని ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. వెళ్ళిన తర్వాత నేను ఈరోజు ఏం తీసుకున్నానో చూపిస్తాను.
ఇప్పుడే డీమార్ట్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాను. నేను ఈ డిమార్ట్లో ఈ నెలకు సరిపడా ఏమేమి తీసుకున్నానో ఒకసారి అయితే చూపిస్తాను. మనకి కూరలో టేస్ట్గా రుచిగా అంటే రుచిగా అయినా టేస్ట్గా అయినా ఒకటే బాగుండాలంటే ఇదిగండి. అదిగాక హెల్త్కి కూడా మంచిదనమాట ఈ ఆయిల్ వాడటం వల్ల. ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. ఇదైతే 2 లీటర్లది అయితే తీసుకున్నాను. 284 రూపాయలు అనమాట. మనకి ప్యాకెట్లు అయినా తీసుకోవచ్చు. అంటే ప్యాకెట్లకి దీనికి పెద్ద ఏరేషన్ అయితే లేవన్నమాట. ఒక రూపాయి అటు ఇటుగా ఉంది. బాటిల్ ఖరీదు కూడా వేస్తారు కదా ఒక 2 రూపాయలు, దానికి దీనికి ఒకటిగానే ఉంటే అదేదో 2 రూపాయలు తక్కువ, ఇది 2 రూపాయలు ఎక్కువ అనమాట. ప్యాకెట్ల కన్నా ఇదే బెటర్. కొంచెం డబ్బా వస్తుంది, మనం వేరే దాంట్లో పోసుకోకుండా సరిపోతుందని ఈ క్యాన్ అయితే తీసుకున్నాను. 280 రూపాయలు అనమాట. అలాగే ఆ బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాను హర్షీ పాప కోసం 21 రూపాయి. అలాగే ఇంకో బాటిల్ అయితే తీసుకున్నాను, ఇది కూడా 21 అనమాట. అంటే ఇంట్లో ఉన్నాయి కానీ ఇది కొంచెం ఆ మోడల్ కనిపిస్తే ఈ రెండు హర్షిత తీసుకుందనమాట. స్కూల్కి వెళ్తుంది కదా దానికోసం అయితే తీసుకుందనమాట. అలాగే ఇవి వచ్చేసి మనకి అంట్లు కడుక్కునే పీచులు అనమాట. ఇవి 45 రూపాయలు, 85 రూపాయలు. ఒక 5-6 అయితే ఉన్నాయి దీంట్లో అయితే. అలాగే కత్తిరి, మనకి సరుకులు తీసుకొచ్చినప్పుడు ఈ ఆయిల్ ప్యాకెట్లు అలాంటివి లేదా సరుకులు ఇవి కట్ చేసుకోవాలంటే ప్యాకెట్లు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇది అయితే ఒకటైతే తీసుకున్నాను 49 రూపాయలు అంటే 50 రూపాయలు. అలాగే మనకి బట్టలు అంటే వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, కొంచెం బీరువాలో అలాగే
బయట షెల్ఫ్ల్లో ఉన్న బట్టలు కొంచెం స్మెల్ వచ్చినట్టుగా ఉంటాయి కదా వర్షాకాలంలో, అందుకోసం ఈ కలర్ ఉండలు అయితే తీసుకున్నాను. ఇది దీని మీద 99 రూపాయలు వేసింది, కానీ బిల్లులో ఎంత ఉందో తెలియదు అనమాట, చూడాలి, మళ్ళీ లేట్ అయిపోతుంది అనమాట వీడియో. ఈ కలర్ ఉండలు అయితే తీసుకున్నాను. అంటే రేటు తోటి ఏముందండి, రేటు తోటి అయితే మనకు అవసరం లేదు, కాకపోతే క్వాలిటీ చూసుకోవాలి. అలాగే మనకు అవసరమైంది అయితే ఖచ్చితంగా అయితే తీసుకోవాలి కదా. రేట్లు చూసుకుంటామంటే మనకు అవసరమైనవి అయితే తీసుకోలేము. లిక్విడ్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది 5 లీటర్లది, 356 ఏమో ఉంది. ఇదైతే ఒకటి తీసుకున్నాను, మనకి ఆఫర్ అయితే ఉందన్నమాట. 5 లీటర్లది ఇది బాగుంది. ఒక 4-5 నెలల దాకా అయితే కొనాల్సిన అవసరం లేదనమాట. అంతకుముందుకు వేరేదైతే తీసుకున్నాను, ఒకసారి ఇది కూడా ట్రై చేద్దామని ఇదైతే తీసుకున్నాను. ఎందుకంటే ఈ కంపెనీ ఇది ఒకటైతే తీసుకున్నాను. అమ్మో చాలా బరువు అయితే ఉందన్నమాట. అలాగే బట్టలు మంచి ఎంత లిక్విడ్ వేసినా బట్టలు మంచి స్మెల్గా ఉండాలంటే ఖచ్చితంగా కంఫర్ట్ అయితే కావాలి. ఇది వచ్చేసి 185 రూపాయలు అనమాట, 185 రూపాయలు. అలాగే హర్షీ పాప్ కోసం బెలూన్స్, పిల్లలకి చాలా ఇష్టపడతారు కదా, ఇది 30 రూపాయలు. అలాగే బ్రష్ ఓరల్ బి అనమాట, ఇదైతే తీసుకున్నాను. ఇది 135 రూపాయలు అనమాట. ఇవి 4 ఉన్నాయి, మా అందరికైతే సరిపోతాయి. హర్షి పాపకు కూడా చిన్నదైతే అంతమందికి తీసుకున్నాం అనమాట. చిన్నపిల్లలకి చిన్న బ్రష్లు అయితే బాగుంటాయి కదా, ఇవి మా అందరికి అనమాట. ఎక్కువ రోజులు మనం బ్రష్లు అయితే యూజ్ చేయకూడదు కదా, మళ్ళీ మార్చుకుంటూ ఉండాలి. అందుకు మా నలుగురికి సంబంధించిన ఈ బ్రష్లు అయితే తీసుకున్నాను. బాగుంటాయి ఈ కంపెనీ, బాగుంటుంది అనమాట ఓరల్ బి. ఇవైతే తీసుకున్నాను. అలాగే కచ్చీప్ హర్షితనే తీసుకుందనమాట ఈ కచ్చీప్. ఇప్పుడు మనకి చలికాలం స్టార్ట్ అయింది కదా, కొంచెం కోల్డ్ అవి చేస్తూనే ఉంటాయి. అదిగాక హర్షి పాప కూడా కోల్డ్ చేస్తుంది, దానికోసం అనమాట గుర్తుగా అయితే తీసుకుంది అనమాట బాటిల్. అలాగే ఈ కచ్చీప్ అయితే ఇది ఒకటి అయితే తీసుకున్నాను. ఇది కిలో నెయ్యి అనమాట, 584 రూపాయలు. ఈ బాటిల్ అయితే ఒకటైతే తీసుకున్నాను. చూస్తుంటేనే మనకి వైట్గా పోసు పోసుగా బాగా కనిపిస్తుంది. అక్కడ నేను డీమార్ట్లో చూసిన నెయ్యిల కన్నా అన్నిటికన్నా ఇదైతే బాగుంది అనిపించింది. ఇదే ఫస్ట్ టైం నేను ఇది తీసుకోవటం. చెప్పాను కదా 584 రూపాయలు అనమాట. చిన్న ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఇవి మనకి చిన్న చిన్న కూర గిన్నెలు ఉంటాయి కదా, కొద్ది కొద్దిగా కూర మిగిలినప్పుడు ఇంతంత గిన్నెల్లో వేస్తాం కదా, వాటి మీద ప్లేట్లు అనమాట. మా ఇంట్లో అన్ని పెద్ద పెద్ద ప్లేట్లు ఉన్నాయి, కొంచెం దీని మీద కొంచెం పెద్ద పెద్ద ప్లేట్లు, అందుకే ఇవైతే తీసుకున్నాను. ఒక్కోటి వచ్చేసి 15 రూపాయలు. అలాగే ఇది వచ్చేసి సాంబార్ ఇడ్లీ చేసినప్పుడు హర్షి పాప కోసం 2 ఇడ్లీ వేసేసి కొద్దిగా సాంబార్ పోసేస్తే అంటే అటు ఇటు తొనికించుకోకుండా కింద పడిపోకుండా తింటుంది అనమాట. అందుకోసం హర్షిత అయితే
ఆ దగ్గర ఉండి 2 ప్లేట్లు అయితే తీసుకుందనమాట. ఎందుకంటే తాను కూడా తీసుకెళ్ళాను కదా, అందులో తను ఆడపిల్ల కదా, ఇంక నా ఆడపిల్ల అంటేనే ఇంట్లో ఇప్పటి నుంచి ఎతుకులాడుతుంది అనమాట తానకి ఇష్టపడ్డాయన్ని తీసుకోవటం. అలాగే ఇదే ఒకటి అయితే తీసుకున్నాను. ఇది 75 రూపాయలు. బాగుంది, బరువు ఉంది, క్వాలిటీ ఉంటుంది అనమాట. డీమార్ట్లో ఏదైనా క్వాలిటీగానే ఉంటాయి. అందుకే నేను ప్రతి ఒక్క చిన్నది, ఇదిగో ఈ చిన్న 10 రూపాయల వస్తువు కాడ నుంచి ఏదైనా నేను డీమార్ట్లోనే ఇష్టపడతాను, బాగుంటాయి అనమాట. ఈ ప్లేట్లు కూడా కొంచెం మందంగా ఉన్నాయి, బరువు ఉన్నాయి అనమాట. 15 రూపాయలు తీసేయటానికి అయితే లేదు, బాగున్నాయి ప్లేట్లు, అందుకే తీసుకున్నాను. అలాగే ఈ సాంబార్ వేసుకునే ప్లేట్ అయితే చూపించాను కదా. అలాగే ఇది వచ్చేసి ఇది కూడా మనకి టిఫిన్ తినడానికి కూడా బాగుంటుంది. ఈ రెండు హర్షితనే దగ్గరుండి నాకు ఇవి కావాలని తీసుకుంది. ఈ రెండు కచ్చీపు, అలాగే బాటిల్ తనకి స్కూల్కి వెళ్ళటానికి ఈ బాటిల్ అనమాట. నాలుగైతే హర్షితనే దగ్గరుండి తీసుకుందనమాట. నేనేం పలకూడదు కదా. అలాగే కొత్తగా డీమార్ట్లో అయితే ఈ కొత్తగా ఈ నెలలోనే చూశాను అనమాట నేను ఈ ప్లేట్లు. అంతకుముందుకు ఉన్నాయో లేవో నాకైతే ఎప్పుడు కనిపించలేదు. ఈ ప్లేట్లు అయితే చాలా బాగున్నాయి. రేట్ వచ్చేసి 89 రూపాయలు అనమాట. అంటే ఒక్కో ప్లేటు 90 రూపాయలు అయినా సరే మందంగా బరువుగా చాలా బాగున్నాయి. టిఫిన్ తినచ్చు. అంటే మా పిల్లలిద్దరికి అంటే ఆల్మోస్ట్ ఉన్నాయి, కానీ ఈ మోడల్ బాగున్నాయి అనమాట. టిఫిన్ తినొచ్చు. అలాగే మనం ఏదన్నా కూరలు చేసుకునే గిన్నెల మీద కూడా, అంటే అంతకుముందుకే నేను కొంచెం త్రిబుల్ లేయర్ తోటి గిన్నెలు అయితే తీసుకున్నాను కదా, దాని మీద కూడా మనకి వస్తుంది. అలాగే అంత ఎందుకండి, ఇదిగండి ఈ గిన్నె కూడా తీసుకున్నాను కదా, ఈ గిన్నె కూడా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 600. బాగుంది. రైస్ వండుకోవటానికి, కూర, సాంబారు, కొద్దిగా సాంబారు, అలాగే రసం పెట్టుకోవటానికి ఇవి ఈ మోడల్గా ఉన్న గిన్నెలు అయితే బాగుంటాయి అనమాట. వాటి మీదకి ఇలా ప్లేటు బాగుంటుంది, ఇలా వేస్తే బాగుంటుంది అనమాట. ఆ టిఫిన్ తినడానికి పనికి వచ్చిద్ది, అలాగే ఇలాంటి గిన్నెల మీద కూడా పనికి వచ్చిద్ది. ఈ గిన్నె అయితే ఒకటైతే తీసుకున్నాను. రైస్ వండుకోవచ్చు, కూరలు చేసుకోవచ్చు, రసం, సాంబార్ ఏదానికైనా బాగుంటుందని కొద్ది కొద్దిగా నేను మనీ దాచిపెట్టుకొని వెళ్ళినప్పుడల్లా ఇలా, అంటే అన్నీ ఒకేసారి కొనాలంటే కొనలేము అనమాట. మొన్న అంతకుముందు నేను వీడియోలో చూపించాను కదా, త్రిబుల్ లేయర్ తోటి ఉన్న గిన్నెలు నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. అందుకే నేను ఇంకో గిన్నె అయితే ఇదైతే తీసుకున్నాను అనమాట. అంటే మనకి కొంచెం కొద్ది కొద్దిగా ఏదైనా కూరలకు కానీ అన్నం కూడా వండుకోవచ్చు. ఇలా నేను ఏంటంటే ఒకేసారి ఎక్కువ మనీ పెట్టి కొనుక్కోకుండా ఇప్పుడల్లా కొంచెం స్టిచ్చింగ్ చేస్తుంటాను కాబట్టి ఎలాగో కొంచెం మనీ అని దాచిపెట్టుకొని తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా నేను ఈ నెలలో నాకు అవసరమైనవి డీమార్ట్లో అయితే ఇవైతే తెచ్చుకున్నాను. ఈ నెలకి సంబంధించినవి అంటే గ్రాసరీస్ అయితే నేనేం తెచ్చుకోలేదు. మామూలుగా అన్ని వాషింగ్ మిషన్ బట్టలకు వేసే లిక్విడ్, అలాగే ఆయిల్, కర్రీస్లో వేసే, అలాగే కొన్ని ప్లేట్లు, ఇంతవరకు అయితే తీసుకున్నాను అనమాట ఈ నెలలో. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.